అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి యొక్క రోజుని ఇచ్చినందుకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం అండి. తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞత, ఇక నువ్వు కాచి కాపాడే వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినారు. యేసుక్రీస్తు అడిగి నా తండ్రి, ఆమేన్. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం అండి, 4వ వచనము మనం ధ్యానించుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, ఆనందించుడి. ఎప్పుడు ఆనందించాలండి? ఆనందించాలంట. ఈ ఫిలిప్పీలకు రాసిన 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు ఎంతో ముఖ్యమైన మాట చెప్తున్నాడు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్తును, ఆనందించుడి. ఆనందం లేదు, సంతోషం లేదు అని అనుకుంటున్నావా? ఎక్కడ నీ ఆనందం ఉంది? ఎప్పుడు కూడా ఈ లోకంలోనే మనం ఆనందిస్తున్నామా లేక దేవుళ్ళో ఆనందిస్తున్నామా అనేది తెలుసుకోవాలండి. మనము తెలుసుకోవాల్సిన రీతి ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక క్షణము కాదండి, ఒక రోజు కాదు, ఎల్లప్పుడూ కూడా నీ ఆనందం ఎక్కడ ఉండాలంటే ప్రభువునందు ఆనందించాలంటే, ప్రభువునందు ఆనందించాలి. దేవుడు మిక్కిలి సంతోషాన్ని ఎక్కడ పెట్టాడంటే ఆయనలోనే ఉందండి ఆనందం. ఈ లోకంలో ఉండే ఆనందము సంతోషము కొంత సమయం వరకే ఉంటాయి, నిజమే కదండి, కొంతకాలం వరకే. కానీ క్రీస్తులో ఉన్న ఆనందం అది ఎప్పటికీ ఉంటుందండి, మరణము వరకు కూడా ఉంటుంది. మరణించిన తర్వాత కూడా ఆ నిత్య రాజ్యంలో ఉంటుందండి. అయితే నీవు ఉన్నంత కాలము దేవునిలో ఆనందించడం మాని, దేవునిలో సంతోషించడం మాని, ఈ లోకంలో సంతోషించడం ద్వారాగా వ్యర్థమైన వాటికై ప్రయాస పడుతూ నీ సంతోషాన్ని పాడు చేసుకోవడం వలన నీ ఆరోగ్యం చెడిపోతుంది, నీ కుటుంబం పాడైపోతుంది, నీ సంతోషాన్ని చేతులా నీవే పాడు చేసుకుంటున్నావు, నీ యొక్క కుటుంబాన్ని నీవే చేతులతో కుప్పకూల్చుకుంటున్నావు. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, నీవు ఆనందము లేక, సంతోషము లేక దుఃఖముతో ఉన్నావేమో, చింతించకుడు అని దేవుడు చెప్తున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఎవరి మీద వేయాలంటే క్రీస్తు మీద మీ చింత వేయాలి. మీకు సంతోషము లేదని బాధపడుతున్నారా? మనం పాపము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కదా. అయితే ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించాలి. ఆయన యందు ఆనందించిన ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలండి. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. శ్రమ వచ్చిన కాలమున మనుషులు నిన్ను విడిచిపెట్టినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయనలో ఎల్లవెల్లా సంతోషం ఉంది, ఎప్పుడూ కూడా ఆనందం ఉంది. అటువంటి ఆనందాన్ని నీవు పొందుకోవాలంటే ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్తును, ఆనందించుడి. ఆనందం క్రీస్తులోనే ఉంది. దేవుని యొక్క అమూల్యమైన ఆనందాన్ని, సంతోషాన్ని మీరందరూ పొందుకుందరు గాక. ఆమేన్. అందరికీ వందనాలు.